तीन पाव।
ఇది second model house అండి. సో సేమ్ దీనికి దీనికి కూడా టైల్స్, దీనికైతే ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వలేదు, అటాచ్ చేసి ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఇది ఫస్ట్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇది కూడా అటాచ్ బాత్రూమ్ ఉంది ఇక్కడ, అటాచ్ బాత్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్. సో మొత్తం ఇలా ఉంది. ఇదేమో కిటికీ. సో ఇది బాత్రూమ్. కడితే ఇంత ఇంకా అందంగా కనిపించిద్దండి. ఇది వచ్చేసి పూజ గది. సో ఇది కిచెన్. కిచెన్ అయితే చిన్నగానే కట్టారు, మరి అంత పెద్దగా లేదు, అలానే చిన్నగా లేదు. ఓకే, స సరిపోయిద్ది.
ये मास्टर बेडरूम डालना है, ये मास्टर बेडरूम है।
ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి, వాష్ ఏరియా అన్నమాట మొత్తం. ఈ బిల్డింగ్ వచ్చేసి మూడు పర్సెంట్లు కట్టారండి, చాలా చక్కగా ఉంది. ఇది బ్యాక్ సైడ్ కిచెన్ వైపు. సో మొత్తం రౌండ్ చుట్టూతా చూపిస్తాను.
धाबे
ఖాళీ స్థలం, గల్లీ ఎలా వదిలేశారో. ఇది ఇదంట
ये सर ऊपर जाना चलो
సంప్ అంట ఇది.
बा का क्या बा?
సో అక్కడ పైపులు ఇచ్చారు, వాటర్ స్టోరేజ్ చేసుకొని సిటీ లెక్క అన్నమాట.
पानी स्टोर कर ले तो ऊपर चढ़ा सिटी में पानी ना ऊपर चढ़ाना
ఈ మొత్తం మోడల్ ఈ రెండు హౌస్లు సిటీలో ఎలా కడతారో అలానే కట్టేశారు.
ऊपर चढ़ा।